Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షల లేటెస్ట్ అప్డేట్ కొరకు పోటీ పరీక్షలలో అనుభవం కలిగిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. మీరు మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలకు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. దాదాపుగా ఆగస్టు పదిహేను లోపు జాబ్ క్యాలెండర్ సిద్ధమై అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటన రావడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్, స్థానిక సంస్థల ఎలక్షన్ కోడ్ ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాతనే రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే విఆర్ఓ నుంచి జీపీఓలు తీసుకోవడం జరిగింది. ఆగస్టు ట్వెల్త్ రోజు వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇస్తామన్న చెప్పిండు జరిగింది. మొన్న జరిగిన ఎగ్జామ్లో పదిహేడు వందల మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. అంతకుముందు మూడు వేల నాలుగు వందల చిల్లర క్వాలిఫై కావడం జరిగింది. ఇందులో ఒక నైంటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చినా కూడా దాదాపుగా ఐదు వేలు పాత విఆర్ఓ విఆర్ఏల నుండి నింపడం జరుగుతుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఆరు వేలకు పైగా ఖాళీలు ఉండడం జరుగుతుంది. అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. GPO నోటిఫికేషన్ మరియు S I constable notification, anganwadi notifications, electricity department notifications ఇవి ముందుగా కంపల్సరీ రావడానికి అవకాశం ఉంది. తర్వాత DSC ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి అయితే డిఎస్సిలో పోస్టులు పెరిగి DSC రావడానికి అవకాశం ఉంది. లేదు అనుకుంటే మళ్ళీ ఒక టెట్ పెట్టి తర్వాత మన పాత జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే అప్పుడు అత్యధిక పోస్టులు రావడం జరుగుతుంది. అత్యధిక పోస్టులతో భారీ DSC రావడం జరుగుతుంది. కావున ఏదైనా మన మంచికే. కొంచెం లేట్ అయితే పోస్టులు పెరుగుతాయి, ఇప్పుడు అయితే కొన్ని పోస్టులు తగ్గుతాయి. ఏ పోటీ పరీక్షలలోనైనా విన్నర్స్ పబ్లికేషన్ అద్భుతాలను సృష్టిస్తుంది. విన్నర్స్ పబ్లికేషన్ ప్రసన్న హరికృష్ణ ఆధ్వర్యంలో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రతి పోటీ పరీక్షలలో జనరల్ స్టడీస్ విభాగంలో అత్యధిక మార్కులు సాధించి పెట్టే ఏకైక పుస్తకం science and technology and general science science based on N C E R T books latest in book eighth edition release కావడం జరిగినది. ఇది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. ప్రతి పోటీ పరీక్షకు సంబంధించిన ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది. లేటెస్ట్ ఎడిషన్ సిలబస్, జీవశాస్త్రం సంబంధించిన సిలబస్ లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో ఇవ్వడం జరిగింది. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇది గత SI ఇప్పుడు త్వరలో రాబోతున్న నోటిఫికేషన్లో అత్యధిక పోస్టులను కలిగి ఉన్న SI కానిస్టేబుల్ ఇదివరకు జరిగిన ఎగ్జామ్స్లలో SI కానిస్టేబుల్లో బయాలజీ నుంచి ఇదే బుక్ నుండి ఇన్ని మార్క్స్ రావడం జరిగిందని ఘంటాపదంగా తెలియజేయడం జరిగినది. కావున అత్యధిక మార్కులు రావడానికి ఆస్కారం ఉన్న మన ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ బయాలజీ నుంచి, ఫిజిక్స్ నుంచి, కెమిస్ట్రీ నుంచి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ విధంగా ప్రతి ఎగ్జామ్లో ఇరవై ఐదుకు పైన ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి, మొన్న పీసీలను అయితే నలభై నుంచి నలభై రావడం జరిగింది. అంటే అత్యధిక మార్కులు విజయం సాధించడంలో ఉపయోగపడుతుంది మన science and technology latest updated book. ప్రతి ఒక్కరి చేతిలో ఉండాల్సిన బుక్ కలర్ఫుల్గా ఇవ్వడం జరిగింది. Winners publication care of address competitive aspirants. ఈ విధంగా మనకు అర్థం కాకపోయినా నోట్ పాయింట్ రూపంలో ఈ విధంగా కలర్ఫుల్గా ఉండడం వల్ల మనకు రికగ్నైజేషన్, రికాలింగ్ ఈజీగా ఉంటుందని Prasanna Harikrishna motivator and psychologist guidance and number of coaching సెంటర్లో ప్రముఖంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత డిగ్రీ ప్రొఫెసర్ అయినట్టు అతని ఆధ్వర్యంలో రాబడుతున్న బుక్స్ కాబట్టి మిస్టేక్స్ లేకుండా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. తలలో ఎన్ని ఎముకలు ఉన్నాయి? ఇరవై తొమ్మిది ఎముకలు ఉన్నాయి. అలా కపాలంలో ఎనిమిది, ముఖంలో పద్నాలుగు, చెవిలో ఆరు, మూడు ప్లస్ మూడు, నాలుగు కింద ఒకటి. ఈ విధంగా ఎముకల సంఖ్య డీటెయిల్గా టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది. దీనిలో ఏ ఎముకను ఏమంటారని మంచిగా పర్ఫెక్ట్ ఇవ్వడం జరిగింది. మైండ్ మ్యాపింగ్ లాగా ఇవ్వడం జరిగింది. డయాగ్రామ్స్ తోటి ఇవ్వడం జరిగినది. ఇలా ఈ విధంగా కండరాల గురించి, ఏ కండరం ఏంటిది, కండరాల రకాలు ఏంటిది, ప్రతి దానికి వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు ఏమి, ఈ విధంగా చాలా కాన్సెప్ట్ ఓరియంటెడ్, ఎన్సీఈఆర్టీ బేస్డ్. ఈ విధంగా మళ్ళీ టాపిక్ నుంచి ప్రతి టాపిక్లో ఏమేమి ఉంది, పోషక పదార్థాలు, ప్రోటీన్స్, కొవ్వులు, ఆల్కహాల్, ఈ విధంగా ఎంత ఉంటాయి. ఈ విధంగా ప్రతిదీ టేబుల్ రూపంలో చాలా లూయిస్ పాశ్చర్ ఏం కనుక్కున్నాడు, ఈ విధంగా ఎంతో నమ్మకంగా ప్రతి పోటీ పరీక్షలో అత్యధిక మార్కులను తీసుకొచ్చిన ఈ విధంగా మీకు తెలిసిన పేదవాని ఆపిల్ ఏంటిది, జామ, పేదవాని ఆవు మేక, పేదవాని కలప వెదురు, పేదవాని మాంసం సోయాబీన్, పేదవాని విటమిన్ డి విటమిన్. ఈ విధంగా మీకు తెలుసా అనే క్వశ్చన్ ఇప్పుడు వస్తున్న ఎగ్జామ్స్లలో ట్రెండ్లలో ఈ విధమైన క్వశ్చన్లు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది.
అందువలన latest updated book, old books కాకుండా ఈ బుక్లో అంత విధంగా పేపర్ సెట్టర్స్ మైండ్కు అనుగుణంగా బుక్ లేటెస్ట్ అప్డేటెడ్ బుక్ రావడం జరిగింది. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. మన సాయి గణేష్ బుక్ స్టాల్ ఎక్కడో లేదండి, బెల్లంపల్లి చౌరస్తా, సురభి బిర్యానీ హౌస్ కింద, సమతరాఘవరావు హాస్పిటల్ ప్రక్కన బెల్లంపల్లి చౌరస్తాలో కలదు. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభ్యమగును. ఇదే విధంగా దీనికి సంబంధించిన చార్టు కూడా ఇవ్వడం జరిగింది. అన్నీ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మన మీరు మన సాయి గణేష్ బుక్ స్టాల్ పుస్తక ప్రదర్శనను వీక్షి వీక్షించి అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయని మీకు నమ్మకం కుదిరిన ఎడల మీరు మీ వద్ద నుంచి నేను కోరుకుంటున్నది ఒకటే, మీరు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ ఇరుగు పొరుగు వారికి మన బుక్ స్టాల్ యొక్క ప్రత్యేకతలు తెలియజేసి వారికి మన ఈ వీడియోను షేర్ చేయడం ద్వారా వారు మరికొంతమందికి షేర్ చేయడం వలన అందరికీ మన బుక్ స్టాల్ గురించి తెలియడం జరుగుతుంది. పోటీ పరీక్షల అనుభవం కలిగి పోటీ పరీక్షలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతుంది. మనం ఎంత చదివినా కూడా ఆ రెండున్నర గంటల్లో ఎంత అటెంప్ట్ చేశాము, మైండ్ కాన్సెప్షన్ ఏ విధంగా ఉంది, దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కావున.